ముగ్గురు పక్కన.
ఎవరో ఉండరు మనం చేస్తాం.
ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయా?
లైట్గా కానొస్తుంది.
ఏం కనిపిస్తున్నాయి?
అటు ఒక ఐదు సంవత్సరాలు.
వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు చాలా చెప్తున్నారు. మేము ఇక్కడ ఆఫ్థాల్మాలజీ, గైనిక్, జనరల్ మెడిసిన్ చూస్తున్నాము. చాలామందికి బీపీ, షుగరు ఈ సమస్యలు ఉన్నాయి. చాలామందికి నరాల సమస్యలు కూడా ఉన్నాయి. దానికి మేము అన్ని టెస్టులు చేస్తున్నాము. అవసరమైన వాటికి ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. కొంతమందిని హాస్పిటల్ కూడా రావాల్సి వచ్చే సూచనలు ఉన్నాయి. అందువలన వాళ్ళని రిఫర్ చేస్తున్నాం హాస్పిటల్కి. ఇక్కడ మేము పీర్లమాన్యం ముప్పై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ ద్వారా మేము ఇక్కడ ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ చాలామందికి ఈ ఏరియాలో తాగే నీళ్ళలో ఫ్లోరోసిస్ ఉండటం వల్ల, చిన్నప్పటి నుంచే ఆ నీళ్ళు తాగటం వల్ల వాళ్ళకి నరాల సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు దాకా చూసిన కేసుల్లో ట్రస్ట్ కార్డ్ అని ఉందండి. ఇదేంటంటే ఇది క్యాంపులో అందరికి ఇస్తున్నాం. ఇది తీసుకున్న వాళ్ళకి మా దగ్గర ఓపీ, చాలా టెస్టులు, మందులు కొన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళకి, పేద ప్రజల వాళ్ళకి ట్రీట్మెంట్ తక్కువలో చేస్తున్నాము.
హాస్పిటల్కి పేషెంట్కి రిలేషన్ బాగుండాలి, అంటే ఫ్రీగా యాక్సెస్ చేయగలగాలి, అంటే దాన్ని డబ్బుతో కాకుండా ఉచితంగా వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రివిలేజ్ కార్డుని డిజైన్ చేశాము. ఇది ప్రతి వారికి మేము ఎక్కడైతే క్యాంప్స్ చేస్తున్నామో అందరికి కూడా ఇస్తున్నాము. ఈరోజు మన కార్పొరేట్ తిరుపతిరావు గారి ద్వారా వీటిని ఇప్పిస్తున్నాము. ఇక్కడ థర్టీ నైన్త్ డివిజన్లో సారు రెడీగా యాక్సెప్ట్ చేశారు చెప్పంగానే. అయితే ఈ కార్డు ద్వారా వన్ ఇయర్ వరకు ఉచితంగా ఓపీ చూస్తాం. అంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా హెసిటేట్ చేయకుండా, ఇబ్బంది పడకుండా, మేము డబ్బులు ఖర్చు అవుతాయి అని బాధపడకుండా పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చి దీన్ని బ్రిడ్జ్ చేసే ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేశాము. డాక్టర్ గారికి చూపించుకోవచ్చు, వారి సలహాలు తీసుకోవచ్చు. దీంతో పాటుగా ఏదైనా వారికి టెస్ట్లు ఏదైనా అవసరమైతే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఈ ఏరియా ప్రజలు, అలాగనే సమతానగర్ ఏరియా ప్రజలు, ఎస్టీ కాలనీ ప్రజలు, అరుణోదయ కాలనీ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు వీళ్ళు ఒక సిస్టమ్ అండి. మొత్తం ఇక్కడ వచ్చి చూసి వీళ్ళ general medicine, eye eye checkup చేసి, అలాగనే గైనిక్ డాక్టర్ గారు పర్యవేక్షణలో అన్ని టెస్టులు చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. ఏదైనా మెడిసిన్ కావాలన్నా కూడా మెడిసిన్ వీళ్ళు వాళ్ళు ఫ్రీగా సప్లై చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకొకరు ఏదైనా వ్యాధి తీవ్రతను బట్టి వ్యాధి కానీ ఎక్కువగా ఉంటే ఆలూరి కంటి హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి ఆ ట్రీట్మెంట్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళకి తగ్గిస్తున్నారు.
వాటర్ ట్యాంక్
చెప్తే సార్.